ప్రస్తుతం మన మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం సంబంధించిన పరిధిలో మనం ఉన్నాము. ఇక్కడ J N T U college engineering college పరిధిలో ఉన్నాము. ప్రస్తుతం లోపల కాలేజీ లోపల ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఇక్కడ కొన్ని సమస్యల వలయంలో సంబ సంబంధించి చూస్తే కొన్ని రోజుల్లో సమస్యలు వచ్చాయని కూడా తెలిసిన పరిస్థితి అయితే ఉంది. అసలు సమస్యలు ఎందుకు వచ్చాయి, అసలు ఏ ఏ సమస్యలు ఏమున్నాయి అనేది సార్ మాటల్లో మన ప్రిన్సిపల్ బలరామ్ నాయక్ సార్తో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అందరికీ నమస్కారము. I'm Doctor Balaram Naik, principal of this college, Mahabubabad Engineering College, Government Engineering College, which was sanction in two thousand twenty three August. ఇది రెండో సంవత్సరం పిల్లలు చదువుతున్నారు ఇక్కడ. ఇక్కడ మాకు ఐదు బ్రాంచెస్ ఉన్నాయి: Triple E, E C E, C S C, C D S and mechanical. ఐదు బ్రాంచెస్లో మొత్తం two seventy students are studying here. Out of two seventy, ninety four girls, one one forty మిగతా వాళ్ళు బాయ్స్ ఉన్నారు. రెసిడె రెసిడెన్షియల్ హాస్టల్లో two thirty students accommodated in our college. So ఈ ఓల్డ్ కలెక్టరేట్ బిల్డింగ్లో ఓన్లీ గర్ల్స్ హాస్టల్ మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నాం. వెనక నైంటీ ఫోర్ గర్ల్స్ ఉన్నారు జేఎన్టీయూ నుంచి మా వాళ్ళు. Eighty five girls M B B S students ఉన్నారనమాట. ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వాళ్ళకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కాక వాళ్ళకి రిజిస్టార్ వాళ్ళ కలెక్టర్, మన collector sir, assistant collector sir మాకు రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేశారు అకామిడేట్ చేయమని ఎయిటీ ఫైవ్ గర్ల్స్ని. సో వాళ్ళని కూడా మేము ఇక్కడ ఎయిటీ ఫైవ్ గర్ల్స్ని అకామిడేట్ చేశాం, చేస్తున్నాము. లాస్ట్ సిన్స్ త్రీ మంత్స్ నుంచి వాళ్ళు ఉంటున్నారు. సో మా గర్ల్స్ వాళ్ళ గర్ల్స్తోనే మొత్తం one eighty one ninety students staying girls. Recently మాకు అక్కడ వాటర్లో కొంచెం షార్టేజ్ వచ్చింది. మున్సిపల్ వాటరు కామన్ వెల్ బావిలో వాటర్ షార్టేజ్ ఉండేసరికి తక్కువ water, two three days shortage problem అయింది. That municipal motor అనేది అక్కడ నుంచి వచ్చే మోటారు రిపేర్ అయిందంట మున్సిపాలిటీ వాళ్ళది. వాళ్ళు టూ డేస్కి డిలే పీరియడ్లో మాకు కొంచెం ప్రాబ్లం అయింది. సో ఆ ప్రాబ్లమ్ని మేము రెక్టిఫై చేసుకున్నాము. ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి లెటర్ పెట్టేసరికి ఫైవ్ కనెక్షన్స్ ఇచ్చారు. మీ మీడియా వాళ్ళ దృష్టిలో వాళ్ళు కూడా తీసుకెళ్లారు కాబట్టి ఫైవ్ కనెక్షన్స్ మాకు ఇమీడియట్లీ ఇచ్చారు. మేము ten thousand litres capacity Plastic tanks sump create చేసుకున్నాము. And two ton water motor purchase చేసుకున్నాము. ఈ ఇంకా ఫర్దర్గా రాకూడదు ఇలాంటి వాటర్ ప్రాబ్లం అని ఎప్పుడు ten thousand litres water storage ఉంటుంది సంపులో. Motor is also available, motor కూడా పర్చేస్ చేసుకున్నాము. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. సో
ప్రధానంగా ఒక సమస్య ఉంది మీ దగ్గర, మీరు రెంటెడ్ సంబంధించిన దాంట్లో ఉంటున్నారు. టోటల్లీ ఈ గర్ల్స్ కావచ్చు, ఇటు బాయ్స్కి సంబంధించిన హాస్టల్ వసతి లేదు. మీ ప్రస్తుతానికి ఇక ప్రధాన సమస్య ఇది. ఎన్నాళ్ళ నుంచి ఇలానే మీరు నడిపిస్తున్నారు?
ఇది మాకు one year, last one year నుంచి మేము ఇదే గ్రాంటెడ్ కాదు, ఇది గవర్నమెంట్ ఇచ్చింది మనకి ఓల్డ్ కలెక్టరేట్ బిల్డింగ్ గర్ల్స్కి. రెంట్ బాయ్స్కి ఏమో వన్ ఇయర్ నుంచి బయట అపార్ట్మెంట్ తీసుకున్నాము, రెంట్ బిల్డింగ్. రెంట్ బిల్డింగ్ అక్కడ నుంచి ఫుడ్ సప్లై చేసుకుంటూ నడిపిస్తున్నాము. కాబట్టి మన గవర్నమెంట్ శాంక్షన్ జీవో ఇచ్చింది, కానీ మనకి ఇంకా బడ్జెట్ అనేది ఇంకా ఆ ప్రాసెస్లో ఉంది. బడ్జెట్ శాంక్షన్ కాలేదు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదు.
సార్, ఫుడ్ ఏ రకంగా అందిస్తున్నారు సార్? అంటే ఫుడ్ బిల్లు సంబంధించిన మెస్ బిల్లు సంబంధించింది ఏ మో ఏ మోతాదులో వాళ్ళకి అందుతున్నారు? అంటే నలభై యాభై రూపాయలు అంటున్నారు. ఎంతవరకు వాళ్ళకి ఎలా సరిపోతుంది? వాళ్ళ ఫుడ్ కరెక్ట్ క్వాంటిటీ ఫుడ్ అందదు కదా. మరి ప్రభుత్వానికి ఏమైనా మీరు క్వశ్చన్ చేయగలుగున్నారా? ప్రభుత్వం నుంచి ఏమైనా అడగలుగుతున్నారా?
వాళ్ళకి ఫుడ్ సఫిషియెంట్గా సరిపోతుంది. స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్ అనమాట ఇది. వాళ్ళకి ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో అంత బై డివైడెడ్ బై స్టూడెంట్స్, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో అంత బిల్ వస్తుంది. అంత మాకు forty five to fifty rupees per day ఒక స్టూడెంట్కి ఛార్జ్ వస్తుంది. వాళ్ళే మెన్యూ ఫిక్స్ చేసుకుంటారు, వాళ్ళే పర్చేస్ చేసు క్రాస్ చెక్ చేసుకుంటాడు. డైలీ స్టూడెంట్ సిగ్నేచర్స్ తీసుకుంటాము. Student management, there is no contractor in between. ఇక్కడ ఎవరు ప్రాఫిట్ కోసం ఎవరు చేయట్లేదు. ఇక్కడ మెస్ స్టూడెంటే వాళ్ళకి ఇడ్లీ బాగాలేకపోతే ఇడ్లీ మార్చేస్తారు, వడ కావాలంటే వడ పెడతారు అని వాళ్ళ మేనేజ్మెంట్. That's why మన తొమ్మిది జేఎన్టీయూలో ఎక్కడ ఏ విధంగా తక్కువ మెస్ ఛార్జ్ వస్తుందంటే మన మహబూబాబాద్లో వస్తుంది. క్వాలిటీ కూడా పెరుగుతుంది. క్వాలిటీ కూడా మేము సోనా మసూరి అన్నీ మంచి చేసుకుంటాం, అన్ని క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకొస్తాం. మెట్రో నుంచి సప్లై వస్తుంది, మొత్తం ఆన్లైన్ పేమెంట్స్ అన్నీ, everything is transparent here. And they can change menu also. Menu change చేస్తాం. One time chicken, alternate days eggs, and వాళ్ళ కర్రీస్ కావాలంటే డీప్ ఫ్రై కర్రీస్ కూడా వాడుతున్నాం. వాళ్ళు ఏ మెన్యూ మెన్యూ ఇక్కడ ఉంటుంది అనమాట. మెన్యూ ప్రతి ప్రతిరోజు మెన్యూ మాకు ఉంటుంది. మార్చాలనుకుంటే వాళ్ళు మార్చుకుంటారు, స్టూడెంట్స్ అందరూ సిగ్నేచర్ తీసుకొని మార్చుకుంటారు. అట్లా నడుస్తుంది students.
Sir, ఈ క్యాండిడేట్కి ఎంత పడుతుంది sir
So forty five day rupees per day per day idli vada dosa మనం బయట తింటే గవర్నమెంట్ ఎందుకు భరిస్తుంది?
per day? గవర్నమెంట్ భరిస్తుందా సార్?
గవర్నమెంట్ పదిహేను వందలు ఇస్తుంది ఛార్జ్ వన్ మంత్కి.
వన్ మంత్
పదిహేను వందలు గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళ అకౌంట్లో ఇస్తుంది ఫీజు రీయింబర్స్మెంట్ హాస్టల్. వాళ్ళ దగ్గర నుంచి మేము వెయ్యి రూపాయలు ఎంతో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు బిల్ చేస్తున్నాం అంతే. ఇంకా వాళ్ళకి ఐదు వందలు మిగులుతుంది దాని అట్లా అనమాట.
సార్, ఈ అంతా క్వాలిటీ ఫుడ్ అంటున్నారు కదా, వాళ్ళకి ఎట్లా సరిపోతుంది సార్? మామూలుగా బయటికి పోతేనే ఒక టిఫిన్ తింటేనే యాభై రూపాయలు, అట్లా వంద రూపాయలు అయిపోతుంది.
ఇక్కడ కాంట్రాక్టర్ లేడు, ఉండడు, ఎవరు లేడు, స్టూడెంటే కాంట్రాక్టర్ కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ఎవరైనా ప్రాఫిట్ మనం జేబులో కాంట్రాక్ట్ కోసం బిజినెస్ చేయట్లేదు. ఇక్కడ స్టూడెంట్ ఎంత ఖర్చు, హాస్టల్ ఇప్పుడు హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా అంతే ఉంటుంది. హైదరాబాద్ కూకట్పల్లిలో పదివేలు ఐదు వేల మంది స్టూడెంట్స్, ఇక్కడ మాకు మూడు వందలు రెండు రెండు వందల యాభై స్టూడెంట్స్. అక్కడ ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నామో ఇక్కడ కూడా అట్లానే మెయింటైన్ చేస్తున్నాం.
ఇక్కడ ప్రధాన సమస్య ఏంటి సార్?
సమస్య బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ రావాలని మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కన్సర్న్ మినిస్టర్స్కి అందరూ రిప్రజెంటేషన్ ఇచ్చారు. బడ్జెట్ ఆ బడ్జెట్ కోడ్ అయిపోగానే వస్తుందని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, అయిపోగానే శాంక్షన్ అవుతుందని మేము భావిస్తున్నాం. డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతాయి. జరిగితే మాకు ఇలాంటి రెంటెడ్ బిల్డింగ్లో ఉండాల్సిన పరిస్థితి ఉండదు. ఓన్ బిల్డింగ్లో వెళ్ళిపోతాం. ఓన్ ల్యాండ్ చేస్తే మన మహబూబాబాద్ ఏరియాకి మంచి జేఎన్టీయూ క్యాంపస్గా ఏర్పడుతుందని భావిస్తున్నాం.
సార్ ఒకటే చెప్తున్నారు, ప్రధాన సమస్య అనేది జేఎన్టీ కాలేజీలో ప్రధాన సమస్య ఒకటి నీటికి సంబంధించిన నీళ్ళు, ఇటు చూస్తే భోజనాలకు సంబంధించిన దాంట్లో మెస్ ఫీజులో కూడా కొద్దిగా నలభై నుంచి నలభై ఐదు రూపాయల్లో రావడం కూడా కొద్దిగా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. టోటల్గా అది బడ్జెట్ సమావేశంలో అటు చూస్తే విద్యాశాఖ సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో దీంట్లో డీటెయిల్స్గా పిల్లలకు ఎంత నేత మోతాదులో వాళ్ళకి అందియాలనేది కూడా పూర్తి స్థాయిలో చర్చించాల్సిన అంశం. అది దాదాపు అది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన దాంట్లో కూడా దాంట్లో చూడాల్సిన అంశం ఉంది. టోటల్గా ఇక్కడ ఎమ్మెల్యే సంబంధించింది, ఎంపీ, ఇటు మంత్రులకు సంబంధించిన వాళ్ళు కలెక్టర్ను కూడా పోయి ఆదేశించాము, చెప్పారు, చేస్తామన్నట్టుగా కాస్త కూస్తో చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని ఆ డాక్టర్ మన సార్ ప్రిన్సిపల్ బలరామ్ నాయక్ గారు చెప్తున్న పరిస్థితి అయితే మొత్తంగా అయితే సమస్యల వలయంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వస్తున్నారు, పేపర్ వాళ్ళు వస్తున్నారు, విలేకరులు వస్తున్నారు, రాసుకుంటూ వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు. కానీ ప్రధాన సమస్య అనేది సమస్య లెక్కనే ఉండిపోయింది మహబూబాబాద్ జిల్లాలో అని కూడా చెప్పుకునే పరిస్థితిలో కూడా ఇక్కడ జేఎన్టీ కాలేజ్ సంబంధించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా దీనికి దాటుగా చూస్తే రోజు రోజుకి సమస్యల వలయంలో ఎందుకు పెరుగుతుందంటే అన్ని వీటికి బడ్జెట్ పెడుతున్నారు కానీ ఈ సంబంధించిన స్టడీకి సంబంధించిన దాంట్లో బడ్జెట్ అయితే పూర్తి స్థాయిలో చూపించిన పరిస్థితి. అంటే మొన్న బడ్జెట్ సమావేశంలో చూస్తే కూడా పూర్తి స్థాయి దాదాపుగా తక్కువ బడ్జెట్ అనేది విద్యా విద్యకు సంబంధించిన దాంట్లో చూపించిన పరిస్థితి అయితే కనిపించింది. మొత్తంగా అయితే టోటల్గా అన్ని విధాలుగా అన్ని అంశాల్లో చూస్తే విద్యకి దూరం చేసిందని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్పుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది సమస్య జేఎన్టీ కాలేజీ నుంచి ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుంచి.
కదిలే కదిలే వీడియో ఉంది, వీడియో ఉంది. కదిలే చిన్న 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 వీడియో తీసుకుని ఫోటో తీసుకున్నాను. ఇది.
ఇంకా ఇద్దరు. అగ్గో అక్కడ అక్కడ ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు. చిన్న ఇట్లా చిన్న. అక్కడ లాస్ట్ కూర్చో.